ఈ బుడత మామిడి అనేటువంటి వెరైటీ ఇంతంతకాయలే ఉంటాయండి. కాయ వచ్చేసరికి సైజు ఇదే ఉంటుంది, కానీ టేస్ట్ వచ్చండి హెవీగా ఉంటుందండి. ఇది టేస్ట్ అయితే మాత్రం ఒక రేంజ్లో ఉంటుందండి, చాలా అంటే చాలా తీయగా ఉంటుంది. ఎందుకంటే ఇది పూర్వకాలంలో అప్పుడు రోజుల్లో మా తాతగారు ఆ టైంలో వేసేవాడు. ఆయన వేసిన చెట్టు ఇప్పటికీ కూడా ఉందండి. ఇంత కాయలే ఉంటాయి, అవి రాలేక తినేవాళ్ళు అండి మేము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా బుడత మామిడి గుత్తులండి. ఇవి ఒక గుత్తుకు వచ్చండి ఒక ఐదు నుంచి పది కాయల వరకు ఉంటుందండి. చూడండి ఎలా వస్తుందో చూసారుగా, గుత్తులు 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 కింద కాసేసినటువంటి మామిడి అండి ఇది. ఇది బిగ్ సైజ్ పెంచేమండి దీన్ని. దీన్ని థర్టీ థర్టీలో దీన్ని ముప్పై ముప్పై సైజు ప్యాకెట్లో నేను ఈ రకం పోకూడదని చెప్పి మా తాతగారు వేసినప్పటి నుంచి కూడా అండి, అక్కడి నుంచి కూడా దీని అంట్లు ఎలా అయితే మనం సేకరిస్తాం అక్కడి నుంచి ఆ మొక్కని తీసుకుని అండి మళ్ళీ అంట్లు కట్టుకుని.